Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Karimnagar Congress పార్టీలో ప్రోటోకాల్ వివాదం నెలకొంది. గత నాలుగైదు రోజుల క్రితం ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన సమయంలో టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా టీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఫోటో ఫ్లెక్సీలు లేకపోవడంతో దళిత సంఘాల నాయకులు మాత్రం కరీంనగర్లోని తెలంగాణ చౌక్ లో ధర్నా చేస్తున్నారు. కరీంనగర్ పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి వెలిచాల రాజేంద్రరావుకు వ్యతిరేకంగా మాత్రం ఇక్కడ దాదాపు అర్ధగంట అర్ధగంట పాటు ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు మాట్లాడడానికి కాంగ్రెస్ ఎస్సీఎల్ జిల్లా అధ్యక్షులు కురి వేణుగోపాలరావు వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎందుకు చేస్తున్నారు?
గత నాలుగైదు రోజుల నుంచి ఏదైతే కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కాంగ్రెస్లో జరుగుతున్న ఈ చర్యలకు మేము చాలా బాధపడుతూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఒక దళిత బిడ్డ, ఒక ఉన్నత విద్యావంతుడు, ఒక డాక్టర్. ఆయన చాలా కష్టపడి పైకొచ్చి రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగి గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం లేని సమయంలో జిల్లా పార్టీ అధ్యక్షులుగా వారు ఎనలేని సేవలు అందించినారు. అదేవిధంగా ఆయన సేవలను గుర్తించి మానకొండూరు నియోజకవర్గ ప్రజలు ఆయన ఆశీర్వదించి ఈరోజు ఎమ్మెల్యేగా కూడా ఆయన చేసినారు. అట్లాంటి మా గౌరవ డీసీసీ అధ్యక్షులు ఒక దళిత బిడ్డ ఫోటో లేకుండా, అదేవిధంగా మా మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీ నాయకుడిగా ఈరోజు నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్లు మేము కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. దాన్ని అదేవిధంగా ప్ర ప్రజల్లోకి సంక్షేమ పథకాలన్నీ కూడా కాలికి బల్పం కట్టకుండా ఆయన తిరుగుతూ ఉండి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాటన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. అట్లాంటి మా బీసీ నాయకుల ఫోటోలు, ఎస్సీ నాయకుల ఫోటోలు, ముఖ్యంగా మా మహేష్ కుమార్ గౌడ్ గారి ఫోటోలు, మా జిల్లాలో మా నాయకుడు మా లీడర్ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఫోటోలు లేకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం అనేది చాలా తీవ్రంగా మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ప్రోటోకాల్ సిస్టమ్, ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక ప్రోటోకాల్ సిస్టమ్ ఉంటుంది. మల్లికార్జున్ ఖర్గే గారు మా జాతీయ అధ్యక్షులు ఒక దళిత నాయకులు, మా రాష్ట్ర అధ్యక్షులు ఒక బీసీ నాయకులు, మా జిల్లా అధ్యక్షులు ఒక ఎస్సీ నాయకులు. అట్లాంటి మా నాయకుల ఫోటోలు పెట్టకుండా ఈ రోజు వాళ్ళు ఏదో మేము ఇక్కడ ఫ్యూడల్ రాజకీయం నడిపిస్తాము, నియంత్రణతో పోకడ పోతాము అంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని దళిత సంఘాలుగా మేము, దళితులుగా మేము చూస్తూ ఊరుకోం. ఎందుకంటే మేము ఆయన నాయకత్వంలో గతంలో పనిచేసినాం. గతంలో వారు ఎంత కష్టపడి పార్టీని మో మోసిండ్రు, పార్టీని ఎంత కష్టపడి ఇంతమంది లీడర్లను తయారు చేసిండ్రు. ఆయన తయారు చేసిన లీడర్ల మీద వచ్చి అలా కుర్చేసుకొని మీరు కూర్చుంటే రాజకీయం చేస్తా అంటే మాత్రం కుదరదు.
అంటే ఎందుకనగా పార్టీ కోసం కష్టపడ్డ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఫోటో పెట్టకపోవడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఆయన ఆయన చెప్తున్నది ఏంటంటే నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేకుండా అనుచరులు ఎవరో పెట్టిండ్రు అని చెప్తా ఉన్నారు. కానీ మేము దాన్ని విశ్వసించే పరిస్థితుల్లో లేము. ఎందుకంటే మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. ప్రతి ఫ్లెక్సీ కూడా ఆయన ఆఫీస్లోకి వెళ్ళి బయటకు వచ్చింది, ప్రతి ఫ్లెక్సీ ఆయన ప్రింట్ చేయించిండు, ప్రతి ఫ్లెక్సీకి సంబంధించి ఆయనే దానికి డబ్బులు కూడా చెల్లించిండు. ఇదంతా కూడా మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. కానీ అయినా కూడా మేము శాంతియుత పద్ధతిలో ఇవాళ ఇక్కడ కార్యక్రమం ఎందుకు చేసినామంటే ఆయన కూడా పార్టీలోనే ఉన్నాడు.
మా నాయకునికి అవమానం జరిగితే ముఖ్యంగా మేము దళితులుగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఒకరోజు అన్నం లేకపోయినా బతుకుతాం, ఆకలితోనే చచ్చిపోతాం, కానీ ఆత్మగౌరవానికి అడ్డస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోము. ఇది మా ఆత్మగౌరవ సమస్య. మీరు ఎందుకు పెట్టలేదు అన్నదాని మీద ఇప్పటిదాకా సంజాయిషి ఇయ్యలేదు. చాలా రకాలుగా ఆయనతో మాట్లాడే ప్రయత్నం మేమే చేస్తున్నాం, కానీ ఆయన నిజంగానే బయటకు వచ్చి ఇది ఏదో జరిగిపోయింది, ఇది మిస్టేక్ జరిగింది, మరి కనీసం ఇది ఇది జరగకుండా ఉండాల్సిందన్న ఒక మాట కూడా ఆయన దగ్గర నుంచి రావడం లేదు అంటే ఆయన దాన్ని జస్టిఫై చేసుకుంటున్నట్టే కదా. నేను చేసిన పని కరెక్టే అని దాన్ని జస్టిఫై చేసుకుంటూ ఉన్నారు కాబట్టి దానికి సంబంధించి మేము ఇలా కార్యక్రమం చేయాల్సి వచ్చింది. ఇది ఇంకా చాలా చిన్న కార్యక్రమం. అప్పటికి మా నాయకులు చాలా సంయమనంతో వెళ్ళండి, మీరు సంయమనంతో వెళ్ళండి అని చెప్పి చెప్తా ఉన్నారు. అయినా ఇంతమంది వాళ్ళ స్వచ్ఛందంగా ఒక్క ఒక పిలుపు మీద ఎవరికి కూడా ఒక ఫోన్ చేసి పిలిచింది లేదు. జస్ట్ ఒక మెసేజ్ మీద స్వచ్ఛందంగా ఇంతమంది ఇవాళ వచ్చి ఇంకా చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే మా ఆత్మగౌరవానికి మీరు గనక ఏమన్నా హాని చేకూర్చే ప్రయత్నం చేస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ ఊరుకోము. నిజంగానే ఒకవేళ అది మీకు తెలియకుండా జరిగితే మీరు దానికి ఒక సంజాయిషి, ఒక ప్రెస్ నోటో, లేదా మీరు డాక్టర్ సాబ్ దగ్గరికి పోయి మాట్లాడడమో చేయడమో ఏదో చేసేది ఉండే చేసేది ఉంటే మాకు తెలుస్తుండే కదా. మేము నిజంగానే మీరు ఏం చేయట్లేదు అంటే మీరు దాన్ని జస్టిఫై చేసుకుంటున్నారు అనేది అర్థం.
దీనిపై మీరు ఏమైనా హైకమాండ్ కు ఫిర్యాదు చేశారా?
ఖచ్చితంగా ఈ విషయం మీద ప్రోటోకాల్, కాంగ్రెస్ పార్టీలో ప్రోటోకాల్ అనేది చాలా ఇంపార్టెంట్. మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గరికి కూడా ఈ సమస్యను మేము తీసుకుపోతాం. అవసరమైతే మల్లికార్జున్ ఖర్గే గారి దగ్గరికి కూడా, మా జాతీయ అధ్యక్షుని దగ్గర కూడా మేము ఈ సమస్యను తీసుకుపోతాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ జెండా మోసింది కరీంనగర్ జిల్లాలో దళితులు. దళితులు మా భుజాలు కాయలు కాసినట్టుగా మేము జెండాలు మోసినాము. మా దళితుల జెండాలు మేము మోసిన జెండాల మీద వచ్చి ఇలా మీరు కూసుండి మేము ఫ్యూడల్ రాజకీయం చేస్తాం, ఇక్కడ నియంతృత్వ పాలన చేస్తామంటే మాత్రం కుదరదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీని మీద వందకు వంద శాతం పార్టీ పక్షాన, అదేవిధంగా దళిత సంఘాల పక్షాన కూడా మా మహేష్ కుమార్ గౌడ్ దగ్గర నుంచి, గౌడ్ గారి దగ్గర నుంచి, అదేవిధంగా మా మంత్రులు, ఉమ్మడి జిల్లా మంత్రులు ఉన్నారు, మరి పొన్నం ప్రభాకర్ గారు కానీ, మా శ్రీధర్ బాబు గారు కానీ, మా లక్ష్మణ్ కుమార్ గారు కానీ, అదేవిధంగా మా మల్లికార్జున్ ఖర్గే గారు కానీ, ఖచ్చితంగా అందరికీ కూడా మేము దీని మీద కంప్లైంట్ ఇస్తాము. ఆయన మీద చర్యలు తీసుకునేదాకా మేము వదిలిపెట్టామని సందర్భంగా
ఒకవేళ వెలిచాల రాజేందర్రావు ఈ ప్రోటోకాల్ వివాదంపై సంజాయిషి ఇవ్వకపోతే మీరు ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
వందకు వంద శాతం ఆయన ఇల్లు ముట్టడిస్తాం. వందకు వంద శాతం ఆయన ఇల్లు ముట్టడిస్తాం. ఇది శాంతియుతంగా ఆయన పార్టీ కార్యాలయం, ఆయన పార్టీ కార్యాలయం కానీ ఆయన ఇల్లు కానీ ఎక్కడి నుంచి అయితే ఆయన రాజకీయం చేస్తా ఉన్నాడో, ఎక్కడి నుంచి అయితే ఆయన విభజించు పాలించు అనే పద్ధతిని కరీంనగర్ లో చేస్తా ఉన్నాడో, ఎక్కడి నుంచి అయితే ఆయన దళితులకు అన్యాయం చేస్తా ఉన్నాడో, ఎక్కడి నుంచి అయితే ఆయన దళితుల ఆత్మగౌరవాన్ని కించపరుస్తా ఉన్నాడో అక్కడికే పోతాం. అక్కడికే పోయి దళితులమా దొరలా తేల్చుకుంటాం.
చూసారు కదా, మొత్తానికైతే కరీంనగర్ మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ప్రోటోకాల్ వివాదం చాలా రసవత్తరంగా కొనసాగుతుంది. ఒకవేళ దళిత కాంగ్రెస్ పార్టీ మోసిందే దళిత బిడ్డలము, ఒకవేళ మా దళిత బిడ్డలను మీరు కనుక ఇట్లా వెనుకకు వేస్తే మాత్రం మీరు ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నారు. ఖచ్చితంగా వెలిచాల రాజేందర్రావు ఇంటిని ముట్టడిస్తామని కూడా ఈ దళిత సంఘాలు చెప్పడం జరుగుతుంది.
నా పేరు క్యాదాసి ప్రభాకర్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నా. ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీలో దళితులకు ఒక సముచితమైనటువంటి స్థానం కల్పించి దళితులను ఎంతో గౌరవించే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. కానీ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి వెలిచాల రాజేందర్ రావు గారు అనేటువంటి ఒక దొర ఒక దొర నిరంకుశ పాలనతో రాజ్యాంగాన్ని తుంగలో దొక్కే విధంగా ఇక్కడ కరీంనగర్లో ఉన్నటువంటి డిసిసి అధ్యక్షులు, మానకొండూరు శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ సత్యనారాయణ గారిని వారిని ఫోటోను ప్రోటోకాల్ ప్రకారం ఫ్లెక్సీలో పెట్టకుండా వాళ్ళను ఎన్నో రకాలుగా అవమానపరుస్తూ దళితులను చిన్న చూపు చూస్తూ ఈ దళితులను అణిచేసి అణిచివేసే విధంగా వారి యొక్క వ్యవహారం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి పద్ధతి మార్చుకోవాలని చెప్పి మేము వెలిచాల రాజేందర్ రావు గారిని మేము తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా శాఖ పక్షాన మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే దళితులకు ఎంతో సముచితమైన స్థానం కల్పిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించే విధంగా, ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చే విధంగా వారి ప్రవర్తన ఉందని చెప్పి మేము మరొకసారి తెలియజేస్తూ, ఇలాంటి పద్ధతి పునరావృతం అయితే రానున్న రోజుల్లో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
చూసారు కదా, మొత్తానికైతే దళిత కాంగ్రెస్ పార్టీ జెండాను దళిత నాయకులు మా భుజాన పెట్టి మోస్తున్నాం. ఇక ఇప్పటికైనా మా దళిత నాయకులను ఇట్లా కించపరిచి అవమానపరిచినట్లయితే కాస్త మాత్రం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జి వెలిచాల రాజేంద్రరావు ఇంటికి ముట్టడిస్తామని కూడా ఇటు దళిత సంఘాలు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, కరీంనగర్.